దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ దినమున మరి యిర్మీయా గ్రంథం, ఎందుకో ప్రభువారు నాకు యిర్మీయా గారిని గురించి కొద్ది మాటలు చెప్పాలని మరి ప్రేరేపణ నాకు ఇచ్చారు ఇప్పటికిప్పుడే. కాబట్టి నేను ఈ వాక్యాన్ని చదువుతున్నాను. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి 10 వచనాల వరకు గల దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందామండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ప్రియమైన యవనస్తులారా, మరి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడైన హిజ్కియా కుమారుడైన యిర్మీయా వాక్యములు. హిజ్కియా ఎవరు? హిల్కియా కుమారుడైనటువంటి యిర్మీయా గారు అనమాట. యిర్మీయా గారి తండ్రి పేరు హిల్కియా. అయితే యాజకులలో ఒకడైన ఈయన యాజకులలో ఒకడు హిల్కియా, యాజకుల్లో ఒకడైనటువంటి హిల్కియా కుమారుడు యిర్మీయా అనమాట. యిర్మీయా గారు. సరే, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటంటే యెహోవా వాక్కు మరి యిర్మీయా గారికి ప్రత్యక్షమైందండి. 4వ వచనం నుంచి చూసినట్లయితే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే అంటున్నాడు. ఎవరితో? యెహోవా దేవుడు యిర్మీయాతో. హిల్కియా యాజకుడైన హిల్కియా కుమారుడైనటువంటి యాజకుడును హిల్కియా కుమారుడైనటువంటి యిర్మీయాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈ విధముగా సెలవిస్తూ ఉంది. తల్లి గర్భంలో చూడండి, ఇలాగ సెలవిస్తున్నాడు, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. చూడండి, తల్లి గర్భంలో నువ్వు పడక మునిపే నీవేంటో నేను ఎరిగి ఉన్నానయ్యా అంటున్నాడు. నీవు గర్భము నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. హల్లెలూయా. తల్లి గర్భంలో నుంచి బయట పడక మునిపే నేను నిర్మించాను, ప్రతిష్ఠించాను అంటున్నాడు. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. హల్లెలూయా. తల్లి గర్భంలో పడకముందే దేవుని యొక్క ఏర్పాటు ఏమిటో ప్రతి ఒక్కరి పట్ల కూడా ఇక్కడ తెలియజేస్తున్నాడు. యిర్మీయాను గూర్చి తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మరి తండ్రి అయిన దేవుడు మన యొక్క స్థితిగతులు కూడా ఆయన ముందుగానే ఎరిగి ఉన్నాడు. ఎరిగి ఉండి తల్లి గర్భంలో వేసాడు. మనం ఎలాంటి వాళ్ళమో, ఎలా పెరుగుతామో, ఏం పనులు చేయాలో కొన్ని మరి ఆయన ముందుగానే ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. మన సృష్టికర్త అయినటువంటి దేవుడు, దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. మరి ప్రవక్తలు అంటే కొన్ని ప్రవచనాలు చెబుతారు. నీ విషయంలో, నా విషయంలో, మన విషయంలో మరి కొంతమంది ప్రవక్తలు అంటాం చూసారా, జరగబోయే వాటిని బిడ్డ నీ జీవితంలో ఇది జరగబోతుంది అని చెబుతారు చూసారండి ప్రార్థనా పరులు, మరి దేవుని భక్తులు. ఆ విధంగా వాళ్ళు అన్న మాటలు మన జీవితంలో నెరవేరుతూ ఉంటాయి. మరి ప్రవచనకర్తలు, ప్రవచించేవారు ఈ విధంగా మంచి చెడు, నీకు ఇలాంటి చెడు జరగబోతుంది, లేదంటే నీకు ఇలాంటి మంచి జరగబోతుంది, ఆల్వేస్ మంచి ప్రతిసారి నీకు మంచి జరుగుద్దని చెప్తాడా?
ఏదో ఒక కష్టమో నష్టమో ఈతి బాధలో ఏమన్నా ఉన్నాయంటే ప్రవక్తలు చెప్పేస్తూ ఉంటారు. ప్రార్థిస్తూ ఉండగా వారికి తెలిసిపోతూ ఉంటుంది. దివ్యజ్ఞానం వారిలో ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో అయ్యో అందుకంటున్నాడు యిర్మీయా అంటున్నాడు. ఈ విధంగా చెప్పేశాడు. యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది యిర్మీయాకు. ఈ విధంగా అన్నప్పుడు ఆయన అంటున్నాడు, యిర్మీయా గారు ఏమంటున్నాడు? అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడని. అయ్యో ప్రభువు యెహోవా నేను చిత్తగించుము, నేను బాలుడను. ఏమంటున్నాడు? నేను చిన్నవాడిని. బాలుడంటే నేను బాలుడని, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, నేను బాలుడను, నేను మాట్లాడుటకు నాకు శక్తి చాలదు అని చెబుతూ ఉన్నాడు అక్కడ యిర్మీయా గారు. మాట శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకీలాగు సెలవిచ్చెను. యిర్మీయాకే ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు పోవలెను. చూడండి, నువ్వు బాలుడిని, నేను చిన్నవాడిని, నాకు మాట్లాడటం రాదు నువ్వు అనొద్దు. ఎందుకని? నేను నిన్ను పంపువారందరి యొద్దకు నువ్వు వెళ్ళాలి, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. నేనేమేమైతే ఆజ్ఞాపిస్తానో అవన్నీ కూడా నీవు అందరికీ చెప్పవలసిన వాడవై ఉంటూ ఉన్నావు. మరి వారికి భయపడకము, నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను. ఎవరికీ నువ్వు భయపడవద్దు. దేవుడు ఇచ్చినటువంటి వాక్యము, వాక్యోపదేశకులు వెళ్ళిపోవాలి, ఏది చెప్పమంటే అది చెప్పాలి. ప్రభువారే మనలో ఉండి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు వెళ్ళు, నేను ఆజ్ఞాపించిన సంగతులన్నీ కూడా వారికి చెప్పు, వారికి భయపడవద్దు. నిన్ను విడిపించుటకు నువ్వు ఏదైనా కష్టంలో ఉన్నావు అనుకో, నేను విడిపిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పేసి ఇదే యెహోవా వాక్కు అని కూడా ఆయన వాక్కు ప్రత్యక్షమై యిర్మీయాకు చెప్పినప్పుడు అప్పుడు యెహోవా ఏం చేస్తున్నారు? యెహోవా అప్పుడు చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను. అమ్మ, యెహోవా చేయి చాపి మరి ఆయన నోరు, యిర్మీయా నోరు ముట్టి ఈ విధముగా మరి సెలవిస్తూ ఉన్నారు. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును, విరగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నేను నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా. దేవాదేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప నిర్ణయం అండి, ఎంత గొప్ప సృష్టి అండి దేవుంది. కాబట్టి తల్లి గర్భంలో మనం ముందుగానే నియమింపబడి ఉన్నాము, నిర్మించబడి ఉన్నాము, ప్రతిష్ఠితమై ఉన్నాము. కాబట్టి దేవుడు ఎవరు అని ఎవడు అని అనొద్దు, దయచేసి అసభ్యంగా మాట్లాడొద్దు ఎవరు కూడా. మరి నేను చెబుతూ ఉన్నప్పుడు కొంతమంది ఎంతో మరి ఎవరెవరు చూస్తారో తెలియదు కానండి, ఇప్పటి వరకు నాకు మరి ఇంతకాలం చేసినప్పుడు రెండే రెండు బ్యాడ్ న్యూస్లు పెట్టారు. అది ఎవరో అనిల్ అయ్యి ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏమంటున్నాడు చూడండి, మరి యిర్మీయా నోటిని మాటలు యిర్మీయా నోటిని ముట్టాడు దేవుడు. ముట్టి, నేను నీ నోట్లో నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకు, విరగొట్టకు, ఏదైనా తవ్వడానికి మట్టి దువ్వినట్టు, విరగొట్టడానికి, నశింపజేయటానికి, పడదోసేయటానికి కూడా, కట్టుటకు నాటుటకు కూడా నేను ఈ దినమున జనుల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవేది చేసినా, నువ్వు కట్టాలనుకుంటున్నావా, కట్టుటకు నీకు శక్తినిస్తాను. పడగొట్టాలనుకుంటున్నావా, పడగొట్టుటకు కూడా నేను నీకు శక్తినిస్తాను. ఏది జరిగినా కూడా పెల్లగింస్తావా, మట్టి తవ్వినట్టు గడ్డపారతో తొలగిస్తావా, తవ్వుతావా, పెల్లగించుటకు కూడా నేను నీకు శక్తినిస్తాను. కాబట్టి నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నాను కనుక నా కుమారుడా, నీవు నేను చెప్పిన మా చోటికి నువ్వు వెళ్ళు, వారందరి దగ్గరికి వెళ్ళు. నేనేమేమైతే చెప్పమని నీకు ఆజ్ఞాపిస్తున్నానో అవన్నీ కూడా పలికి, నిరభ్యంతరంగా పలుకు, ధైర్యంగా చెప్పేసి. వాళ్ళు ఏది చేసినా కూడా వాళ్ళని ఏమీ చేయకుండా నేను నీకున్నాను తప్పించుటకు. కాబట్టి నా కుమారుడా, నువ్వు దేని విషయంలో కూడా భయపడవద్దు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనకేమంటున్నారు, మన సృష్టికర్త అయిన మన దేవుడు కూడా మనతో ఏమంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నావు కదా. వాక్యం ఎంతో గొప్పదండి, శక్తి కలిగినటువంటి వాక్యం అండి. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడని ఆనాడే ఆదిలోనే సెలవీయబడింది కనుక దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం చాలా బలమైన ఖడ్గమండి. ఇది రెండంచులు గల ఖడ్గమండి. రెండంచులు గల ఖడ్గాన్ని పట్టుకుని అటు ఇటు కూడా ఎలా అయితే తెగ నరికేస్తారో అట్లాగే ఈ వాక్యంతో మనం భయం చెప్పవచ్చు. ఈ వాక్యం ద్వారా నరికి వేయవచ్చు సాతాను శక్తులను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. అందుకే పదునైన మాటలు నీ నోట్లో ఉంచుతాను అన్నాడు దేవుడు. నాకు ఇచ్చాడండి వాగ్దానం. వెళ్ళు, నువ్వు వెళ్ళిన చోటల్లా మాట్లాడుకునేది నేను, నీవు కాదు మాట్లాడేది అని నాకు కూడా సెలవిచ్చారు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంటాడు, నీవు నిల్చుండే ప్లేస్లో నేను నిల్చుంటాను, నువ్వు మాట్లాడే మాటలన్నీ నావి, అవి నేను మాట్లాడుకుంటాను, నీవు కాదు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు అని చెప్పేసి ప్రభువారు నాకు పట్టపగలే చెప్పారన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. పట్టపగలంటే నేను ఒక ఊర్లో పరిచర్య చేయడానికి వెళ్తూ ఉన్నాను. అప్పుడు చంటి బిడ్డను వేసుకొని ప్రభు బస్సు వెళ్ళిపోతుందేమో చాలా భయం భయంగా వెళ్తూ ఉన్నా. తండ్రి నా కోసం బస్సు ఉంచవా అన్నాను. 5 నిమిషాలు లేట్ అయినా బస్సు ఆపాడండి. ఒకవేళ మేడం గారు వస్తారు, అప్పుడు బస్సులు చాలా తక్కువ పల్లెటూర్లకు, కాబట్టి నేను పల్లెటూరు వెళ్ళాలి మరి, కాబట్టి ఇక్కడి నుంచి కూడా మరి వనస్థలపురం నుంచి నేను వెళ్ళాలి ప్రభు అని అంటే ఆ డ్రైవర్కి మనసులో పుట్టించాడు దేవుడు. ఒక 5 నిమిషాలు లేటుగా వచ్చాడండి. ఇక్కడ నేను 3 నిమిషాలు లేట్ చేసి బస్ స్టాప్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 2 నిమిషాలకు వచ్చింది. ఒక 2 నిమిషాలు నాకు బస్సు వచ్చి ముందు నిలబడింది. మేడం గారు ఎక్కండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, అయ్యా బస్సు వెళ్ళిపోయి ఉంటుంది, ఎట్లా వెళ్ళాలా, తర్వాత బస్సు కన్నా వెళ్దాంలే లేట్ అయినా సరే అనుకుంటున్నాను అయ్యా అంటే అప్పుడు అన్నాడు, లేదమ్మా నీకు లేట్ అవుతుందేమో, నేనే 5 నిమిషాలు లేటుగా వచ్చాను అన్నాడు. అయితే దేవుడు అతని యొక్క మనసులో పుట్టించాడు. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని అంటాడు, నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకు, విరగ్గొట్టేయటానికి, నశింపజేయటానికి, పడద్రోయటానికి, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనుల మీదను రాజ్యముల మీదను నేను నిన్ను నియమించి ఉన్నాను. జనుల మీద రాజ్యాల మీద కూడా దేవుడు నియమిస్తాడండి మనల్ని. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు. దేవుని సేవలో ఉన్నవారు, దేవుని పరిచారకులు, ఇవాంజలిస్టులు ఎవరైనా సరే దేవుని మాట ప్రకారం మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. అక్కడ చంపుతారా, గుద్దుతారా, ఏం చేస్తారా అనేది మేము ఇక లెక్క చేయము. ఎందుకని దేవుడిచ్చిన మాటలు, దేవుడి మాటలు మా నోటిలో పెట్టి ఉన్నాడు కనుక ఈ యిర్మీయా గారిని గురించి కొద్ది మాటలు చెప్తున్నా. ఇది మొట్టమొదటి ప్రత్యక్షత. దేవుని యొక్క వాక్కు అతనికి వినబడింది అనమాట. దేవుని యొక్క యెహోవా వాక్కు ప్రత్యక్షమై బాలుడైనటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై సెలవిచ్చినటువంటి మాటలు ఇవి. దేవుడు పలికిన మాటలు గొప్ప మాటలు. కాబట్టి నాకు కూడా దేవుడు మాట్లాడాడు. కాబట్టి ఈ మాటలను లక్ష్యపెట్టి ఈ రోజు వరకు నేను వాక్యాన్ని పంచడం నేను ఆగిపోలేదండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మరి మీ అందరికీ దేవుని కృప తోడయుండి ముందుకు నడిపించునుగాక. 10 నిమిషాలు చూడడానికి ఎవ్వరూ కూడా విసుకొద్దండి. దయచేసి నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను వందనాలు చెప్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.